Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం మెంతికూర ఎగ్గు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. మెంతికూర ఎగ్ కర్రీకి కావాల్సినవి: మెంతికూర మీడియం సైజు మూడు కట్టలు తీసుకొని ఇలా కట్ చేసి కడిగుంచుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. మూడు ఎగ్స్ తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను. రెండు ఎండుమిర్చి. మెంతికూర ఎగ్ కర్రీకి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మెంతికూర ఎగ్ కర్రీ చేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గిన్నె వేడెక్కినాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కినాక రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కట్ చేసిన వేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాతకి ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గనియండి ఫ్రెండ్స్. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గినాయి ఫ్రెండ్స్. మనం ముందుగా శుభ్రం చేసుకున్న మెంతికూరని తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మెంతికూర వేసుకున్నాను ఫ్రెండ్స్. తాలింపు మొత్తం మెంతికూరకు పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాతకి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మెంతికూర వేసుకున్న తర్వాతకి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటూ ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా మగ్గించుకున్న తర్వాతకి కారం సరిపోను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం వేసుకున్నాక కూరకి పట్టేలా కలుపుకున్నాం ఫ్రెండ్స్. మెంతికూరని కొద్దిగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాతకి ఎగ్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పగలగొట్టిన ఎగ్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్ని రెండు నిమిషాల పాటు ఉడకనియండి ఫ్రెండ్స్. రెండు నిమిషాల తర్వాతకి ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇలా అయితే తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఎగ్స్ని అయితే ఇలా తిప్పేసుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్ని తిప్పేసుకున్న తర్వాతకి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎగ్స్ బాగా మగ్గిన తర్వాతకి చివరిగా మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి.
కూరకి మసాలా మొత్తం పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మెంతికూర ఎగ్ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మెంతికూర ఎగ్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ మెంతికూర ఎగ్ కర్రీ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.